అన్న ఖాతాలో రాసుకుని.
ఏంటి ఇక్కడ కూడా అప్పేనా? అప్పు చేయటం ఎగ్గొట్టడం మనకు అలవాటేగా.
ఏంట్రా పిచ్చి పిచ్చిగా ఉందా?
ఏం చూసుకుని నీకింత పొగరు?
సార్ ఇలా అల్లరి చేయకండి సార్, మీ అప్పు ఆల్రెడీ కట్టేశాగా.
అవన్నీ వడ్డీకే సరిపోయినరా, ఇంకా అసలు అలాగే ఉందిరా.
అయ్యా నా ఇల్లు అమ్మైనా సరే మీ అప్పు కట్టేస్తానయ్యా.
అయితే అప్పటి వరకు మీ ఆవిడ్ని.
ఏం చూసుకున్నా పొగరన్నావు గారా, అది ప్రతి నిజాయితీ పరుడికి ఉండే పొగరు, ఆ జెండాకుండే పొగరు, ఆ జెండా మోసే ప్రతి జన సైనికుడికి ఉండే పొగరు, అది మా నాయకుడు ఇచ్చిన పవర్.
రే, వాళ్ళు పిఠాపురం ఎమ్మెల్యే గారి తాలూకురా, నిజమైన జనసైనికులురా. చెడిపోయి యుద్ధం చేయడానికి వాళ్ళు ఎప్పుడు ముందే ఉంటారా.
ఇదే మా బలం, మా ధైర్యం, మా నమ్మకం, మా ఆయుధం. జై జనసేన.
ఇప్పుడు నడవండ్రా.